హలో, హాయ్, నమస్తే. Welcome to Daksha's Food and Health. ఈరోజు మన వీడియోలో ఒక నాన్ వెజ్ రెసిపీ చూపిస్తున్నాను, చేపల పులుసు. ఈ చేపల పులుసు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ నేను బట్ చాలా ఈజీ వేతో చూపిస్తున్నాను. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఇప్పుడు ఈ చేపల పులుసు ఎట్లా చేయాలి చూద్దామా. ఇక్కడ నేను ఒక 1.5 కేజీ కొర్రెమన్ ఫిష్ శుభ్రంగా కడిగేసి తీసుకున్నా. దాంట్లో ఒక మీడియం సైజ్ది ఆనియన్, జీలకర్ర పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. దాని తర్వాత సాల్ట్, మన రుచికి సరిపడా అంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 6 స్పూన్స్ వేసుకున్నా. దాని తర్వాత పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మంచి మిక్స్ చేసుకోవాలి. ఫిష్కి ఎప్పుడైనా మనం కొంచెం మెల్లగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో ఏ విధంగా నేను చూపిస్తున్నాను, అట్లా మెల్లగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ ఫిష్కి 20 టు 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. దాని తర్వాత ఒక చిన్న సైజ్ది సన్న కట్ చేసి ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం మంచి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొత్తిమీర వేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత పసుపు వేసుకొని మంచి మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసేది ఫిష్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కొర్రెమన్ ఫిష్ తీసుకున్నా. ఎప్పుడైనా పులుసు చేసేటప్పుడు కొర్రెమన్ ఫిష్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలు మనం తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫిష్కి ఎప్పుడైనా గంట తీసుకొని కలుపుతూ ఇట్లానే హ్యాండ్తో గిన్నెలు పెట్టుకొని కలుపుకోవాలి. గంటలతో కలిపితే ముక్కలు కొంచెం కట్ అవుతుంది. దానికోసం ఇట్లానే మిక్స్ చేసుకుని ఉండాలి. ఒక 15 టు 20 మినిట్స్ ఇట్లానే చూసి చూసి మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే అన్ని ముక్కలు మంచి ఫ్రై అవ్వాలి. దాని తర్వాత ఒక 5 మినిట్స్ మన క్యాప్ పెట్టుకొని ఈ ఫిష్కి ఉడకపెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్తో. మళ్ళీ ఒక్కసారి ఇట్లా మంచి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మంచి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నా. దాని తర్వాత మన రుచికి సరిపడా అంత చింతపండు రసం వేసుకొని లైట్గా ఇట్లా గంటలతో ఒక్కొక్క ముక్క మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం జీలకర్ర, ధనియా పౌడర్ వేసుకొని కొంచెం లైట్గా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. గంట ఎక్కువ యూజ్ చేయకండి. ఇక్కడ నేను గిన్నె కొంచెం వెడల్పు లేదు అని గంట యూజ్ చేస్తున్నా, మీరు యూజ్ చేయకండి, వెడల్పు గిన్నెలు వాడండి. దాని తర్వాత క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. దాని తర్వాత క్యాప్ తీసేసి మళ్ళీ ఒకసారి చేతిలో ఇట్లా కలుపుకొని ఒక 10 మినిట్స్ ఈ పులుసుకి ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా మంచి పైన వచ్చింది. ఇప్పుడు మన చేపల పులుసు రెడీ అయింది. చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చింది కామెంట్స్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.